హాయ్ అండి, గుడ్ మార్నింగ్. చాలా రోజుల తర్వాత ఇంత పీస్ఫుల్ లొకేషన్ అనేది ఇవాళనే వచ్చింది. అంటే అప్రాక్సిమేట్లీ 4 to 5 days అనుకుంటాను నాన్ స్టాప్గా వర్షం పడిన తర్వాత మళ్ళీ ఈ క్లైమేట్ అనేది రావడం ఇవాళనే. సో మాకైతే ఇవాళ మొత్తం కొంచెం అంటే మరీ ఎండగా లేదు, మరీ చల్లగా లేదు, యావరేజ్గా ఉంది. సో ఫస్ట్ అయితే ఇంకా నేను లేచేసి హాట్ వాటర్ పెట్టేసి బాబుకు ఫ్రెష్ అప్ చేయించేసి నేను ఫ్రెష్ అప్ అయ్యేసి అయితే ఫస్ట్ రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశానండి. ఉప్మా కూడా చేసేసాను నేను ఇవాళ. డైలీ ఉప్మానేనా అని అనకండి, నాకు టైంకి గుర్తుండట్లేదు నానబెట్టడానికి. నేను అక్కడ ఇక్కడ చేసుకునే వరకు నాకు ఈవినింగ్ గుర్తొస్తుంది, మళ్ళీ అప్పుడు వచ్చి నానబెట్టడం ఏం చేయాలి ఎప్పుడు పట్టాలన్నట్టు చేయలేకపోతున్నాను. సో ఇవాళ మాత్రం మళ్ళీ సన్న రవ్వతో ఉప్మానే చేశానండి. ఇంకా ఉప్మా చేసేసి అయితే బాబుకి పెట్టించాను, బాబు తింటున్నాడు. ఇంకా అంత లోపల వచ్చేసి అన్నం చల్లార్చుకున్నాను. అన్నం చల్లార్చుకొని టమాటా పికిల్ ఉంటే ఇంకా అది వేసేసి అయితే బాబుకి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసానండి. ఇంకా స్నాక్స్కే పెట్టుకోమంటున్నాను, ఆయనకు మాట్లాడుకుంటూ నేను ఇక్కడ చేస్తున్నాను. సో నేను కర్రీకి వచ్చేసి అయితే గోకరకాయ వండుదామని తీసానండి. ఇంకా అది కటింగ్ ప్రాసెస్ ఉంది. ఇంకా అంత లోపల చిన్నుకు కూడా పెట్టించాను. చిన్ను లేస్తే ముఖం కడిగించేసి ఇంకా బాబు అయితే రెడీ అయిపోయాడు. ఇంకా షూ వేసుకోమంటే వేసుకున్నాడండి. ఇంకా మేము బాబు వ్యాన్ కూడా వచ్చేసింది. ఇంకా ఆయనను పంపించేసి కిందంతా నీట్గా చిమ్మేసుకొని ముగ్గు పెట్టుకొని మళ్ళీ పైకి వచ్చి యథావిధిగా మళ్ళీ రొటీన్ వర్క్ చేయాలి. ఇవాళ ఇక్కడ వరండా అంతా క్లీన్ చేయాలండి ఇవాళ నేను వచ్చేసి. ఇంకా పైకి వచ్చేసాక ఫస్ట్ అయితే పాలు కాచుకున్నానండి నేను. వాళ్ళకి టీ పెట్టుకొని వెళ్ళాలి కదా, సో ఒకటేసారి కాగబెట్టుకుంటే తొందరగా అయిపోతుంది అన్నట్టు పాలు ఒకటేసారి కాగబెట్టి పెట్టుకుంటాను. సో పాలు కాయడానికి అక్కడ పెట్టేశాను. ఇంకా అంత లోపల వచ్చేసి గోకరకాయ ఎప్పుడైనా నార్మల్గా తుంచుతానండి, నరం ఏమంటారు నార తీసుకుంటూ. బట్ ఇప్పుడు అంత టైం లేదు నాకు. బిఫోర్ నైట్ కూడా ఏమంటారు టైము లేట్ అవ్వడం వల్ల ఇంకా నాకు టైర్డ్ అయిపోయి తొందరగా పడుకుండిపోయాను. సో ఇంకా నేను అది కూడా చేసుకోలేదు. సో బాబుకి అందుకే పికిల్ వేసి కట్టించేసాను ఇవాళ మాత్రం. సో ఇంకా అందుకోసం నేను గోకరకాయనైతే ఇంకా అక్కడే నిల్చొని పాలు కాగే లోపల కట్ చేద్దామన్నట్టు ఎడ్జెస్ని తుంచేసాను. తుంచేసి ఇంకా మిడిల్ ఏవైతే ఉంటాయో అవన్నీ లైన్గా ఒక 10-12 అట్లా పెట్టేసుకొని కటింగ్ చేసేస్తే ఈజీగా అయిపోతుందని చేశాను. కానీ బట్ అవి కొన్ని అనిపించాయి, కానీ కట్ చేస్తున్న కొద్దీ చాలా అనిపించాయండి. కాళ్ళు బాగా గుంజాయి, అంటే అంతసేపు నిల్చొని కటింగ్ కదా, అవి ఎంత హాఫ్ కేజీకి కొద్దిగా తక్కువ ఉన్నాయి అనుకుంటాను. సో ఇంకా అవన్నీ అయితే కట్ చేసుకున్నాను అక్కడే ఉండి. ఇంకా అంత లోపల అయితే పాలు కూడా కాగిపోతాయి కదండి.
ఇంకా కర్రీ కూడా వేసేద్దాం వెంబడి అనేసి ఇంకా నేనైతే పాలు కూడా తీసి కాగిపోయాయని తీసి పక్కకు పెట్టేసి ఇంకా అదే స్టవ్ మీద వచ్చేసి కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో వచ్చేసి నేను నువ్వులు వేయించుకుంటున్నానండి. నా దగ్గర నువ్వుల పౌడర్ అయిపోయింది. సో ఇప్పుడు నాకు ఈ కర్రీకి కూడా నువ్వులు కావాలి. సో ఎక్కువగానే కొన్ని పడితే మాత్రం అసలు మిక్సీ అవ్వదు, ఇంకా గిన్నెకి అంటుకుపోతుంది కదా. సో అందుకోసం నేను కొన్ని ఎక్కువగానే పట్టి పెట్టాను. ఇది మరీ ఎక్కువ పడితే కూడా తొందరగా పాడైపోతుందండి. సో ఇంకా అవి తీసి మిక్సీ జార్లో తీసుకొని అందులోనే వచ్చేసి ఒక చిన్న ముక్కంత పచ్చి కొబ్బరి, ఒక 10 పచ్చిమిర్చీలు తుంచి వేసేసానండి. అందులోనే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను. వేసేసి కాస్త ఏమి వేయకుండానే కాస్త ఫ్రై చేసేసుకున్న తర్వాత అది సాల్ట్ వేసేసుకొని పేస్ట్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇంకా అదే ప్యాన్లో వచ్చేసి నేను కుక్కర్లో వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే తీసుకున్నాను. అందులో పోపు దినుసులు, కొద్దిగా మినప్పప్పు వేసేసి కాస్త ఫ్రై అనేది అయిన తర్వాత ముందుగా సన్నగా చాప్ చేసుకున్న ఒక ఆనియన్ని వేసేసానండి. ఆనియన్ కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేసాను. ఇంకా అది కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగానే నేను పేస్ట్ చేసుకున్న పచ్చిమిర్చి కొబ్బరిది అందులో వేసేసానండి. నువ్వులు మాత్రం సపరేట్గా పేస్ట్ చేసి పక్కకు పెట్టాను. సో ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసాను. ఇలా మొత్తం మగ్గనివ్వాలండి లిడ్ పెట్టేసి. ఆయిల్ అనేది కొద్దిగా పైకి తేలేంత వరకు ఫ్రై అనేది అయిన తర్వాత మీరు ముందుగానే వాష్ చేసుకున్న గోకరకాయను వచ్చేసి అందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని కాస్త కలిపి ఒక 5 మినిట్స్ అలానే పెట్టాలి. ఏ కర్రీ అయినా సరే కుక్కర్లో వండినా సరే అండి, ఒక 5 మినిట్స్ అన్నా నూనెలో మగ్గనివ్వాలి. సో మగ్గిన తర్వాత వచ్చేసి నేను మిక్సీ జార్ వాటర్ కడిగేసి వేసేసి నువ్వుల పొడి ఒక 1 టేబుల్ స్పూన్ వేసేసి లిడ్ పెట్టి క్లోజ్ చేసేసానండి. ఇంకొచ్చేసి అది 1 విజిల్కి అయిపోతుంది నెక్ కర్రీ. ఇంకా నేను సపరేట్గా ఏం ఉడకబెట్టని అవసరం లేదు. ఇంకా విజిల్ వచ్చే లోపల వచ్చేసి నేను అక్కడికి తీసుకెళ్దామని అయితే టీ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్లాస్క్ గిన్నె అవన్నీ కడగాలి కదా, ఇంకా కొన్ని అంట్లు ఉండే అండి మార్నింగ్ టిఫిన్వి. సో ఇంకా అవైతే నీట్గా వాష్ చేసేసుకున్నాను. అంటే మళ్ళీ వచ్చేవరకు మళ్ళీ ఎప్పుడు అవుతుందో అని. ఇంకా రైస్ కూడా పెట్టేశాను రైస్ కుక్కర్లో. ఇంకా లంచ్కి వచ్చేసి ముందే ఇవాళ అయితే మార్నింగే చేసేస్తున్నానండి పని అంతా. సో ఇవాళ అక్కడ చాలా పని ఉంది కాబట్టి అంటే అక్కడే కూర్చోవాల్సి వస్తుంది. సో ఇంకా అంతా క్లీన్ చేసేసుకొని మొత్తం ఇంకా నేను టీ తీసుకొని అయితే నేను ఇంకా చిన్నుని ఫ్రెష్ అప్ చేశానండి. చేసి తీసుకొని వెళ్ళాను. బట్ ఇగో చూడండి, తీసుకొని వెళ్ళిన తర్వాత అక్కడ మట్టి కోసం వస్తాడు. మట్టిలో ఏ విధంగా ఆడతాడో వినండి మా కన్వర్జేషన్.
ఏడాడుకుంటావు? ఏడా? సిమెంట్లో వాళ్ళు కొడతారు ఆడితే. చిన్ను.
నేను మార్నింగ్ 10:20 కల్లా వెళ్ళాను అనుకుంటాను. సో అప్పటి నుంచి ఇంకా అక్కడే ఉండిపోయానండి నేను ఇవాళ డే అంతా మాత్రం.
కింద పడతావు, దిగకట్టు. కూసో, అట్లనే కూసో.
సో ఇంకా అక్కడ పిల్లర్స్ అది వేస్తుండే, సో దానికోసం అక్కడే ఉండాల్సి వచ్చింది. ఇంకా వాళ్ళు వర్క్ చేస్తుంటే అలానే కూర్చొని ఉన్నాను అక్కడనే.
చిన్ను కూర్చొని ఆడుకో, కింద పడతావు.
ఇంకా నాతో పాటు చిన్న కూడా ఉన్నాడు కదా, ఇంకా ఆడుకుంటున్నాడు.
అట్లా కూర్చొని ఆడుకో.
नहीं, वो पूरा बंद है वो। हाँ, वो सरकारी वाला है, वो नहीं घुस सकता अंदर, पूरा बंद है ना पूरा अंदर।
చిన్నుకు వచ్చేసి గంప కావాలని పాపం గంప కోసం అంత దూరం వెళ్ళి మరి ఆ గంపను తెచ్చుకుంటున్నాడండి. ఆయన కూడా ఒక తాపి పట్టుకొని అది డస్ట్లో అది వేసుకుంటూ ఆడుతున్నాడు. ఎలాగో అలాగ నన్ను సతాయించకుండా ఆడుకొని ఇవన్నీ వదిలేసాను. ఇంకా కాసేపు అయ్యాక మా వారు వస్తే ఆయన పంపించేసానండి. ఇది వచ్చేసి 4 PM అవుతుంది. నేను అక్కడే కూర్చుండిపోయాను. ఇంకా నాకు వచ్చేసి ఆకలి కూడా అవుతుండే. ఇంకా వాళ్ళు టీ అడిగారని మళ్ళీ ఇంటికి వచ్చి వాళ్ళకి టీ పెట్టేసి ఫస్ట్ డికాషన్ పెట్టేసాను. అంత లోపల నేను కొంచెం అన్నం అయితే పెట్టుకున్నానండి. మిట్టు కూడా వచ్చింది, ఇంకా మిట్టు కూడా పెట్టేసి ఇంకా నేను మళ్ళీ టీ తీసుకొని అయితే అక్కడికి వెళ్ళాను. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి అయితే ఇవాళ మొత్తం పిల్లర్స్ అయితే అంతా అయిపోయిందండి. అక్కడ పై పార్ట్ మొత్తం ఇంకా ట్యాంక్ మీద ఏదైతే ఉందో బేస్ వేయాల్సింది. ఇంకా నేను టీ తెచ్చే లోపల వాళ్ళు అది కూడా వేసేసారు. ఇది ఫైనల్ లుక్ అండి వాళ్ళ total work morning to evening. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చినాకైతే యథావిధిగా నా రొటీన్ వర్క్ ఉంటుంది కదా, చదివించడం.
Triangle, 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 set square, set square, oval, oval, egg, egg, pear, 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 football, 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 cylinder, cylinder, can,
సో ఇది వచ్చేసి లాంగ్ వీడియోనే ఉందండి. so కంప్లీట్గా పోస్ట్ చేయడం అయితే కుదరదని నేనైతే separate video లాగా shoot చేశాను. అంటే పిల్లలతో ఏ విధంగా ఉంటుంది, మన ఎంత టైర్డ్ అయిపోయినా కూడా వాళ్ళు ఆ మూమెంట్లో ఎట్లా చేస్తారు అనేది. ఇంకొచ్చేసి అయితే నేను చదివించుకుంటున్నా. అక్కడ చూసారు కదా, ఇవి వచ్చేసి 5 డేస్ బట్టలు అండి.
can, square, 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 carrom board, carrom board, carrom board, rectangle, rectangle, rectangle.
ఇవాళ ఇంకా నేను బట్టలు కూడా ఉతకలేదు, నానబెట్టి వెళ్ళాను కానీ ఇంకా అక్కడ అంత time పడుతుందని అనుకోలేదు. so wash చేయలేదు. ఇవి మాత్రం 5 డేస్వి. ఇవన్నీ ఇంకా నేను మడత పెట్టాలి ఇప్పుడు. మడత పెట్టి మళ్ళీ ఇంకా కుకింగ్ ప్రాసెస్ చేయాలి, వాళ్ళకి తినిపియాలి.
Very good, neat.
So ఇంకా వర్క్ అయితే ఉంది.
Rectangle, file, file,
సో ఇదైతే నేను కంప్లీట్ వీడియో అనేది సపరేట్గా పోస్ట్ చేస్తాను, వీళ్ళది చదివించిన విధానం ఎలా ఉంది అనేది, So అంటే ఎంత టైం పడుతుంది అనేది చూడండి మీరే.
file. చదువు.
సో ఇక్కడ వచ్చేసి అయితే నేను ఇంకా అది reading చేయించుకుంటూనైతే బట్టలు అయితే మర్చేసుకున్నానండి.
Circle, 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 pyramid, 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 pyramid.
ఇంకా అక్కడ అంటే చిన్ను లేవట్లేదు, ఇంకా అప్పటికైతే 8 అవుతుంది కదా, మళ్ళీ లేట్ అయిపోతుంది వాళ్ళు తినకుండా పిల్లలకు తినడానికి అని చెప్పేసి అయితే తొందర తొందరగా complete చేసేసాను.
Star, star. Cube, cube, cube.
ఇక్కడ చదివించుకుంటూనే నేను ఇక్కడ బట్టలు అనేది మార్చేసుకుంటున్నాను.
Pentagon, pentagon, pentagon.
ఇవాళ అయితే టోటల్గా Day morning నుంచి అయితే ఇదే స్కెడ్యూల్లో ఉన్నాను.
Hexagon, hexagon, hexagon.
చేసింది ఏం లేదు, కాకపోతే full tiredness అండి.
Octagon, octagon.
ఇంకా పిల్లలతో అలానే ఉంటుంది కదా, అంటే కిందికి మీదికి ఎక్కి దిగడం కూడా నాకు అలవాట్లేదు, మొత్తం సర్క్యులేట్ అవుతుంది నాకైతే.
Cone, cone, cone. Meat. ఇదేంటి చిన్న?
సో ఇంకా బట్టలన్నీ నీట్గా అయితే ఫోల్డ్ చేసేసుకున్నానండి నేను.
ట్రయాంగిల్. చదువు, ఫస్ట్ నుంచి చదువు, అది ఫస్ట్ నుంచి చదువు.
ఇంకా చెప్పాను కదా నేను
ఇదేంటిది ఫస్ట్ చదువు.
పిల్లల చదువుది ఏదైతే ఉందో అది సపరేట్గా వీడియో పెడతాను.
ట్రయాంగిల్. ఫింగర్ పెట్టు ఆడ, ట్రయాంగిల్ కాడ ఫింగర్ పెట్టు.
ఇందులో అయితే లాంగ్ వీడియో పోస్ట్ చేయడానికి లెంత్గా అయిపోతుంది, మీరు ఇంట్రెస్ట్ కూడా పెట్టరు అంత లెంత్గా పెడితే వీడియో చూడ్డానికి.
ట్రయాంగిల్, ట్రయాంగిల్
సో దాని దిక్కెళ్ళైతే నేను దాన్ని సపరేట్ చేసేసానండి.
పెట్టు, నువ్వు ఫింగర్ పెట్టు, నేను చెప్తా. ట్రయాంగిల్ అయిపోయిందా? Set square, set square, oval, oval, sphere.
Morning, good morning, good afternoon.
ఇదేంటిది? స్పియర్. ఫింగర్ పెట్టు ఆడ. Sphere, sphere. Football, football, football.
T E R N O O N noon.
ఏంటిది అది? Football.
నిమ్మ ఇదే నాన్నవాళ్ళ అన్న పేరు కూడా పరీఫ్ మా కాదు కూడా ఒక ఆయన పేరు పరీఫ్.
సిలిండర్. చదువు చదువు చిన్న చదువు.
హోటలు
Carrom board, square, square, carrom board.
A T E R
కాలు దిగి మొక్కు
O O N hotel.
తీసినావా? చాలు. మొక్కినావా పేపర్ని? చదువు చదువు చదువు
Good evening.
చదువు నానా.
G O O T good evening.
ఏది చెప్పు.
I N G evening.
అది పిరమిడ్. ఏంటిది అది? ఏంటిది అది?
ఇంకా వాళ్ళని అయితే చదివించడం అయితే అయిపోయిందండి.
మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పు.
ఇంకా నా బట్టల ఫోల్డింగ్ కూడా అయిపోయింది. సో ఇంకా అవన్నీ అయితే ఫస్ట్ సదిరేసుకున్నాను. మళ్ళీ అవి ఎక్కడవక్కడ పెట్టాలి కదా, అన్ని కనవ అయినాయి. అవి సదిరేసుకొని ఫస్ట్ అయితే చపాతీ పిండి తడిపేసుకున్నానండి. మార్నింగ్ వండిన గోకరకాయ అయితే ఉంది. సో ఇంకా మా వారు వచ్చేసి అయితే ఎగ్ తినరు, బాబు వచ్చేసి అయితే ఎగ్ కావాలి అన్నాడు చపాతీకి. సో నేను వచ్చేసి ఒక స్టవ్ మీద అయితే రైస్ పెట్టుకున్నాను, ఇంకో స్టవ్ మీద వచ్చేసి కడాయి పెట్టానండి ఎగ్ ఫ్రై చేయడానికి. నేనైతే చాలా సింపుల్ ప్రాసెస్లో చేస్తాను ఎగ్ ఫ్రై. ఇలా చేస్తే చపాతీ కాంబినేషన్కి బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేను వచ్చేసి ఇలానే చేస్తాను. నేను దీనికి వచ్చేసి ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. దాన్ని వచ్చేసి సన్నగా చాప్ చేసుకోవాలి.
ఈ ఆనియన్ ఏం ఆనియన్ ఏమో కానండి, చాలా పవర్ ఉందనుకుంటాను. ఎప్పుడు కోసినా కూడా నన్ను ఏడిపిస్తుంది. అంటే ఏడవకుండా ఒక్కరోజు కూడా ఉంచట్లేదు నాకు ఈ ఆనియన్ వల్ల. ఇవి ఎప్పటి వరకు కంప్లీట్ అవుతాయో తెలియదు. అంటే అవి అయిపోయేంత వరకు అయితే నేను ఏడవాల్సి వస్తుందని అయితే అర్థమయ్యింది. పవర్ అయితే చాలా ఉందండి. అంటే నేను కట్టింగ్లోనే మీకు అర్థమవుతుండొచ్చు, ప్రతి ఒక్క దాంట్లో అది కట్ చేసినప్పుడల్లా వాటర్ దుంకుతుంది నాకు. సో ఇంకా నేనైతే చిన్ను అయితే తినకుండానే పడుకున్నాడండి. నార్మల్గా అంతసేపు చదివేంతసేపు బాగానే ఉన్నాడు. హైడ్ అండ్ సీక్ ఒక బిస్కెట్ తిన్నాడు. తిన్న తర్వాత ఇంకా అన్నం తినబెడదాం అనుకునే టైంకి వాళ్ళ నాన్నతో ఆడుకుంటూ అలానే పడుకుండిపోయాడు. లేపినా లేవట్లేదు. సో ఇంకా నేనైతే ప్యాన్ పెట్టుకున్నాను కదా, అందులో వచ్చేసి ఒక 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఎక్కువ ఆయిల్ ఏమైతే ఏం తీసుకోను, ఆనియన్ ఎక్కువ ఉందని చెప్పి చాలామంది ఎక్కువగా ఆయిల్ వేస్తారు, నేను అలా చెయ్యను. సో నేను 1 టేబుల్ స్పూన్కి అంత ఆయిల్ తీసేసుకొని అందులోనే పోపు మాత్రం ఏమి వేయనండి. ఇందులో జీలకర్ర ఆవాలు అలా నేను ఓన్లీ కరివేపాకు, 2 పచ్చిమిర్చి చీలికలు వేసాను. ఆ సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్ వేసానండి. అండ్ టేస్ట్కి తగ్గంత సాల్ట్ కూడా ఇక్కడనే యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఆనియన్ తొందరగా మగ్గిపోతుంది కాబట్టి. సో ఇంకా మగ్గడానికి లిడ్ పెట్టి క్లోజ్ చేసేసుకున్నాను. అది వచ్చేసి ఇంకా రైస్ కూడా ఒక పక్కకు అవుతుందండి. ఇంకా నాకు ఆనియన్ కూడా ఇట్లా బ్రౌనిష్ కలర్ అనేది అవ్వాలి. నా దగ్గర వచ్చేసి ఇంకా వెల్లుల్లి రెబ్బలు ఉండే అని ఒక 4-5 దంచి వేసానండి. సో అది కొద్దిగా ఫ్రై అనేది అయిన తర్వాత నేను వచ్చేసి దానికి టేస్ట్కి తగ్గంత కారం వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను పసుపు యాడ్ చేయలేదని ఒక 1 టేబుల్ స్పూన్ అయితే పసుపు వేసానండి. అండ్ 1 టేబుల్ స్పూన్ వచ్చేసి కారపొడి వేసాను. ఎక్కువగా వేయలేదు నేను, చపాతీ ఫ్రైకి కదా, సో అందుకు. కాస్త అది అనేది ఫ్రై అనేది అయిన తర్వాత గుడ్డు, నేను గుడ్లు వచ్చేసి ఇక్కడ 5 తీసుకున్నానండి. అది కదపకుండా అలానే కొట్టి ఒక్క 2 మినిట్స్ అలా పెట్టండి. ఇలా గ్యాప్స్ చేసుకుంటూ వెయ్యండి, ఒకవేళ మీకు సరిపోకపోయినా కూడా. సో అలా వేయడం వల్ల మీకు నీసు వాసన అనేది రాదు. ఒక 2 మినిట్స్ అలా లిడ్ పెట్టి క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ మీరు వచ్చేసి మలిపేయండి. సో మలిపేయడం అంటే మొత్తం ఆ ఎల్లోనైతే కదిపొద్దండి, అంత దానివల్లనే స్మెల్ వస్తుంది. సో ఇలా ఫ్రై అనేది అయిన తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఎలా మొత్తం కదిపేసుకున్నాను. కలిపేసేసి ఇందులో వచ్చేసి ఒక 1 టేబుల్ స్పూన్ ఎలా అయితే ధనియాల పొడి వేసుకోవాలండి, బాగుంటుంది. సో ఇక్కడ నేను అది వేసేసి డ్రైగా ఫ్రై చేశాను. గుడ్డు పొట్టు అంటారు కదా, చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్కలా పేరు పెడతారు దీనికి. మీ సైడ్ ఏమంటారో అనేది కమెంట్ చేయండి. నేను మాత్రం ఎగ్ కర్రీ అని అంటున్నాను, ఎగ్ ఫ్రై చేశానని. సో మీరు ఏమన్నా అంటే కనుక చెప్పండి. సో ఇక్కడ వచ్చేసి అయితే నేను చపాతీ పిండి ముందే తడిపి పెట్టుకున్నాను కదండి. ఇంకా దాన్ని అయితే ఫస్ట్ రోల్స్ వేసేసుకున్నాను.
చపాతీని రోల్ చేసేసుకొని ఇంకొకటేసారి కాల్ చేద్దామని. ఇక్కడ వచ్చేసి మా వారు, మా బాబుకి లేట్ అయిపోయింది, 8:30 అవుతుంది కదా, ఆకలి అంటున్నారు. ఇంకా నేను లేట్ అయిపోయింది కదండి. సో ఫస్ట్ అయితే వాళ్ళకి ఇంకా చేసి ఇవ్వడానికి అయితే వేడి వేడిగా చేయంగానే తినమని చెప్తున్నాను. ఇంకా బాబుతో అదే మాట్లాడుకుంటూ ఇక్కడ చపాతీలు అయితే చేస్తున్నానండి. అన్నీ పెట్టమని బాబు చాలా హెల్ప్ చేస్తాడండి. చిన్న చిన్న థింగ్స్ తినేటప్పుడు పెట్టడము, తీయడము, మళ్ళీ వాటర్ వాళ్ళ తమ్మునికి ఇట్లా మ్యాట్స్ వేయడము, బాటిల్స్ నింపడము, ఇవన్నీ అయితే చాలా, అవి అయితే వాని ఏజ్కి అవి చాలా పెద్దవి, మనకు చాలా చిన్న థింగ్స్ లాగా అనిపిస్తాయి. నాకు మాత్రం చాలా బాగా హెల్ప్ చేస్తాడు మా పెద్ద బాబు వచ్చేసి. నేను అన్నీ చెప్తాను కూడా కావాలి అని, అంటే వాళ్ళు నేర్చుకోవాలి అని. సో దానికి అయితే బాబే ఇంకా వాళ్ళ నాన్నకు అన్నం అడిగితే అన్నీ తీసుకెళ్ళి అక్కడ పెడుతున్నాడు. నేను ఇక్కడ చపాతీ కాల్చేస్తున్నానండి. ఇంకా మేము కూడా తినేసాము. తినేసి నాకు కూడా ఓపిక లేకుండే నేను ఒక 2 చపాతీస్ తినేసి ఇంకా నేనైతే దోశకు నానబెట్టానండి. ఇంకేవి లేవు అని రోజు అలానే అంటే కాదు, దోశకు పెడితే ఒక 2-3 డేస్ అన్న వస్తుంది అనేసి ఇంకా ఒక 2 గ్లాసెస్ అయితే బియ్యము, ఒక హాఫ్ గ్లాసు మినప్పప్పు, కొద్దిగా మెంతులు వేసేసి అయితే నేను వాష్ చేసేసుకున్నాను. 3-4 టైమ్స్ వాష్ చేసేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇంకా గోకరకాయ కర్రీ ఉండే అండి. ఇంకా నేను చెప్పాను కదా ఇవాళ సరిగ్గా తినలేదు, ఆ కర్రీ అంతా అలానే ఉంది. ఎక్కువగా నేను తింటేనే ఇంట్లో కర్రీ అయితే ఉడుస్తుందండి. కర్రీ చాలా తక్కువ తింటారు మా వారు కానీ మా పిల్లలు కానీ, నేను మాత్రం ఎక్కువగా తింటాను. సో ఇంకా కర్రీ అయితే వేడి చేసేసుకొని బౌల్లో వేసి పెట్టుకున్నాను. ఇంకా రేపు వచ్చేసి థర్స్డే కదా, నేను థర్స్డే ఫ్రైడే దీపం ముట్టిస్తానండి. అంటే మనస్ఫూర్తిగా ఇష్టంగా చేస్తాను పూజ సాయిబాబాకు. సో అందుకోసం నేనైతే డీప్ క్లీనింగ్ అయితే చేసుకుంటాను ఆ రోజు. ఇంకా టైల్స్ అంతా నీట్గా వాష్ చేసేసుకున్నానండి. ఇంకా టైల్స్ వాష్ చేసి కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుంటూ ఇవన్నీ రబ్ చేసుకుంటూ వచ్చేసరికి ఇక్కడ మీకు చిన్నగా అనిపిస్తుంది కానీ నాకు 1 అవర్ పట్టింది తెలుసా అండి. ఇంకా క్లాత్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా వాష్ చేసేసుకొని ఇంకా అంట్లయితే తోమేటివి ఏమైతే ఉన్నాయో అవన్నీ అందులో వేసేసాను. ఇంకా దోశ బ్యాటర్ అయితే నేను ఇప్పుడే నానబెట్టాను కాబట్టి రేపు మార్నింగ్ పడతానండి. ఇంకా బాబుకి మాత్రం చపాతీ పిండి ఉంది. ఇంకా మార్నింగ్ ఆయనకు బ్రేక్ఫాస్ట్ కట్ చేసి ఇచ్చేస్తే తర్వాత నేను మిక్సీ పట్టుకోవచ్చు మెల్లగా. మార్నింగ్ అవన్నీ అంటే అవ్వవు రేపు. సో నేనైతే ఇంకా రిమైనింగ్ అంట్లయితే ఫస్ట్ క్లీన్ చేసుకుంటున్నాను. అన్నీ తోమేసి ఇంకా షింక్ అక్కడ ప్లేస్ కూడా అంతా క్లీన్ చేయాలి. అంట్లు అయితే ఇవాళ అంటే ఎప్పటికప్పుడు కొన్ని కొన్ని ఆల్రెడీ నేను ఈవినింగ్ టీ పెట్టేటప్పుడు కొన్ని ఉంటే ఆల్రెడీ తోమిపోయాను, మార్నింగ్ వెళ్ళేటప్పుడు తోమిపోయానండి. మళ్ళీ ఇప్పుడు వచ్చి తోముతున్నాను. మళ్ళీ ఇప్పుడు రాగానే కూడా కొన్ని ఉంటే తోమేశాను, మళ్ళీ ఇప్పుడు తోముతున్నాను. అంటే 4 టైమ్స్ అయ్యాయి.